Love it. ಜೇ ಕೇಶವಾ ಗುಣ ಲಕ್ಷ್ಮೀ ರಮಣ ನಲಿತದ ಸ ಲಕ್ಷ್ಮೀ ನಳಿನ ಸುನಯನಾ కందలిత హృదయ పరమేశ్వరి అయినను జితేంద్రియుడు కదా మాగమనం అవసర కార్యార్థమేనని ఎరుగుణే భావించదు అపేక్షించి వచ్చి ఉన్నాడు అహో ఏమీ అపభ్రంశం అతిథి దేవోభవ అన్న అనాది శృతి సూక్తిని ఆర్యోక్తిని ఆదమరచి అనార్యుడైనాడే ఆది శంకరుడు నిష్కలంక చంద్రవంకను తను దాల్చిన సకల లోక శంకరుడు శుభంకరుడు శంకరుడు పార్వతి ప్రణయ కింకరుడైనాడే ఇంకిత జ్ఞాన విసుమంతయు లేక జటాజోట ధారి ఇటుల కుటిల మానసుడైనాడే కట కటా

ನಾವು ಕೂಡ ಇದ್ದೀವಿ ಕಾಲ ಸತ್ತ ಮನಗೂಡಿ ನಿನ್ನು ಇದ ಕಾಲಗ ಬಚ್ಚಿನ ನನ್ನ ಸೋಲ್ಸು ನಿನ್ನೆ ಮದ ಬಚ್ಚು ಅವರ ನಿಟಲೇ ಕ್ಷಣ ಏ ಭೃಗು ಪಮರುಡೈನ ಓಯಿ ಪರಮೇಶ್ವರ ನೀಕಿಕ ಲಿಂಗ ಪೂಜೆ